నమస్తే, MTV telugu digital media. రాజకీయాల్లో రకరకాల ఎత్తులు, పై ఎత్తులు, వ్యూహాలు, ప్రతివ్యూహాలు రూపొందించడం కామనే. కానీ ఇరవై నాలుగు ఎన్నికలు ఈసారి చాలా ప్రతిష్టాత్మకంగా అటు వైఎస్ఆర్సీపీకి ఇటు తెలుగుదేశం పార్టీ కూడా చాలా ప్రతిష్టాత్మకంగా మారాయి. మరి ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా అధికారంలో రావాలని చంద్రబాబు గారు తహతహలాడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా మరి ఆయన ఎదురుగా అధికారంలో రాలేడు, ఆయనకి ముఖ్యమంత్రి లక్ష్యం కానీ లేకపోతే పార్టీని నడపాలనే లక్ష్యం ఉన్నట్టు లేదని జన సైనికులే చెప్తున్నారు. మరి ఒక పార్టీకి ఎప్పుడు మద్దతుగా ఉంటూనే ఆ పార్టీతోనే ప్రయాణం చేయడమే తప్ప స్వతంత్రంగా రాజకీయ పార్టీ నడిపే శక్తి సామర్థ్యం పవన్ కళ్యాణ్ గారికి లేదని జన సైనికులు ఓ పక్క బాధపడుతూ ఓ పక్క జనసైని జనసేనాన్ని ప్రోత్సహిస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో జనసేనాని నోటి ద్వారా ప్రకటించిన టిక్కెట్లు చెల్లుబాటు కాని పరిస్థితి. మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో తణుకు నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు విడివాడ రామచంద్రరావు గారికి జనసేన పార్టీ టికెట్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేస్తారని చెప్పి అనౌన్స్ చేశాడు. కనీసం ఆ పార్టీ అధ్యక్షుడు ఆయన నోటి ద్వారా ప్రకటించిన అభ్యర్థిగా టికెట్ లేదు. మరి తణుకు ఇవాళ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఆరిమిల్లి రాధాకృష్ణకి టికెట్ కేటాయించారు. మరి ఇవాళ తణుకులో మరి టీడీపీకి జరుగుతున్న నష్టాన్ని లేకపోతే జనసేన ద్వారా జరుగుతున్న నష్టాన్ని నివారించడం ఒక ఎత్తు అయితే, నిన్నగాక మొన్నే ముద్రగడ పద్మనాభం గారు వచ్చి తణుకులో కాపు ఆత్మీయ సమావేశంలో చాలా కీలక వ్యాఖ్యలు పవన్ కళ్యాణ్ మీద చేశారు. రాజకీయ పార్టీ పెట్టింది దేనికి? రాజకీయాలు ప్రజల కోసం సేవ చేయడానికి వచ్చారని చెప్పిన జనసేనాని మరి త్యాగాలు త్యాగాలు అన్నాడు, ఢిల్లీలో తిట్టించుకుంటాను అన్నాడు. మరి త్యాగాలంటే ఏంటి? ఈయనకి ఇవ్వాల్సిన యాభై సీట్లు వంద సీట్లు తీసుకోకుండా తెలుగుదేశం పార్టీకి ఆ జనసేన జనసేన పార్టీని అమ్మివేసి మరి సీట్లు కూడా అమ్మేసి తెలుగుదేశం పార్టీ ఇచ్చే సీట్లతోనే ఆ పార్టీ నడుపుతున్న పవన్ కళ్యాణ్ ఇరవై ఒక్క సీట్లు కూడా అమ్మేసుకుని జనసేన పార్టీని మూసేసుకుంటే బెటర్ అని ముద్రగడ పద్మనాభం గారు నిన్నగాక మొన్ననే తణుకులో కాపు ఆత్మీయ సమావేశంలో ఘాటుగా విమర్శించారు. మరి ముద్రగడ వ్యాఖ్యలకి సరైన సమాధానం మళ్ళీ అంతే స్థాయిలో చెప్పడానికి ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ నెల పదిన తణుకు నియోజకవర్గంలో పర్యటనకు వెళ్ళబోతున్నారు.
మరి ఎక్కడైతే ముద్రగడ పద్మనాభం గారు కాపు ఆత్మీయ సమావేశంలో పవన్ కళ్యాణ్ గారి మీద ఘాటుగా వ్యాఖ్యలు చేశారో మరి ఆ వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద సంచలనం కలిగించాయి. మరి పవన్ కళ్యాణ్ని ఒకటి కాదు అనేక రకాలుగా ముద్రగడ పద్మనాభం గారు విమర్శలు చేశారు. కనీసం దేనికి పనికిరాని వాళ్ళతో కూడా ముద్రగడ పద్మనాభం గారు తిట్టించారని ముద్రగడ పద్మనాభం గారు పవన్ కళ్యాణ్ మీద చాలా కోపంగా రగిలిపోతున్నారు. మరి వీటన్నిటికి సమాధానం చెప్పి తణుకులో మళ్ళా తన ప్రాబల్యాన్ని పెంచుకోవడానికి చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి మరి పదో తారీఖు సాయంత్రం నాలుగు గంటలకి ఓ బహిరంగ సభ పెట్టబోతున్నారు. ఆ బహిరంగ సభ ద్వారా ముద్రగడ పద్మనాభం గారికి ఒక కౌంటర్ వేదికగా తణుకు నియోజకవర్గం కాబోతుంది ఈ నెల పదో తేదీన. మరి ముద్రగడ పద్మనాభం గారు చేసిన వ్యాఖ్యలకి ఈ నెల పదో తేదీన చంద్రబాబు గారు కంటే పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యలే రేపు కీలకంగా మారనున్నాయి. మరి ముద్రగడ పద్మనాభం గారికి ఎలాంటి కౌంటరు పవన్ కళ్యాణ్ గారు ఇవ్వబోతున్నారు? పవన్ కళ్యాణ్ గారు కౌంటర్ ఇచ్చిన వెంటనే మళ్ళీ ముద్రగడ పద్మనాభం గారు ఎంత స్ట్రాంగ్గా కౌంటర్ ఇవ్వాలో కూడా దానికి కూడా ప్రిపేర్ అయి ఉన్నారని చెప్పి మనకున్న సమాచారం. ఇప్పుడు తణుకు నియోజకవర్గం ప్రస్తుతం ముద్రగడ వర్సెస్ పవన్ కళ్యాణ్ మధ్య జరుగుతున్న వార్ వార్లో తణుకు నియోజకవర్గం వేదిక కానుంది. మరి ఈ నెల పదవ తేదీ జరిగే కూటమి బహిరంగ సభలో పవన్ కళ్యాణ్ ముద్రగడ పద్మనాభం ఉద్దేశించి ఎలాంటి వ్యాఖ్యలు చేస్తారు, ఎలాంటి విమర్శలు చేస్తారో చూద్దాం. మరి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.